పరిశుభ్రంతో ఆరోగ్యం, మెరుగైన సమాజం కోసం, ప్రజలందరికీ మంచి ఆరోగ్యం కోసం ఈరోజు పరిశుభ్రాన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండని సాధిద్దాం, అలాగే స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈరోజు వినుకొండ సామాజిక సేవా కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈరోజు పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉంటుంది. చెత్త కుప్పలు ఎక్కడెక్కడ పేరుకుపోతే అశుభ్రం పెరిగిపోతుంది, బ్యాక్టీరియా పెరిగిపోతుంది, దానివల్ల ప్రజల యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పరిశుభ్రంగా ఉంచడం అధికారుల బాధ్యత ఒక్కటే కాదు, అధికారులకు బాధ్యత ఉంటుంది, అలాగే ప్రజలు కూడా భాగస్వామ్యం అయినప్పుడే ఇది సంపూర్ణ విజయవంతం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్లాస్టిక్ వస్తువులు 120 మైక్రాన్స్ కు తక్కువ ఉన్నటువంటివి చాలా ప్రమాదం. మనం ఏదో తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పేసి దాన్ని వాడితే అవి భూమిలో కరిగిపోవు. అతి విలువైనటువంటి సంపద భూమి. ఆ భూమి ఇలాంటి డిగ్రేడ్ అవ్వని మెటీరియల్ వాడినందువల్ల, ప్లాస్టిక్స్ వాడినందువలన బయోడిగ్రేడ్ అవ్వవు. దానివల్ల సాయిల్ అంతా, భూమి అంతా పాడైపోతుంది, కలుషితం అయిపోతుంది, క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. అందుకోసం ఆరోగ్యం కోసం, క్యాన్సర్ లాంటి మహమ్మారి వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా 120 మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి కవర్లు కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడొద్దని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.